Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. మహిళలు బహిష్టు సమయంలో ఆలయంలోకి వెళ్ళొచ్చా గురించి వీడియోలో తెలుసుకుందాం. ఆలయం అంటే ఒక ఆధ్యాత్మికతకు ద్వారం. అక్కడికి వెళ్ళాలంటే మనం శారీరకంగా మానసికంగా కూడా శుద్ధంగా ఉండాలనేటువంటి నమ్మకాన్ని కలిగి ఉన్నాం మనము. అయితే స్త్రీలు పీరియడ్ సమయంలో ఆలయంలోకి వెళ్ళొచ్చా, దేవుడి దృష్టిలో తప్ప? మరి ఈరోజు ఈ అంశాన్ని మనం విశ్లేషిద్దాం. సాంప్రదాయం, శాస్త్రం, ఆధునికత దృక్పథంలో ఆలయ ప్రాముఖ్యత ఏంటి అంటే, ఆలయం అంటే ఆత్మ లయ అయ్యేటువంటి స్థలం, అక్కడ శక్తి ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతం, ప్రాణప్రతిష్ఠ జరిగినటువంటి విగ్రహాలు, యంత్రాలే కాదు మంత్రశక్తి కూడా ఉండేటువంటి స్థలం. మన శరీరము, మనసు, ఇంటెన్షన్ ఇవన్నీ కూడా ఆలయ ప్రవేశానికి అవసరమైనటువంటి అంశాలు. మరి పీరియడ్స్ అంటే ఏంటి? ఇది స్త్రీ శరీరంలోని సహజమైనటువంటి ప్రక్రియ అయినప్పటికీ రక్తస్రావం ద్వారా శుద్ధి క్రమం. అంటే ఇది రోగం కాదు, అశుద్ధత కాదు. పురాతన గ్రంథాల్లో పీరియడ్ సమయంలో మహిళలను ప్రత్యేకంగా చూసేవాళ్ళు అన్నమాట. విశ్రాంతి అవసరం ఉన్నటువంటి శక్తి రూపిణిగా భావించేవాళ్ళు. ఆలయ ప్రవేశాన్ని నిషేధించడం పైన సాంప్రదాయంగా ఒకటి నిమిత్తం ఉంది. ఏంటి అంటే, పురాతన కాలంలో ఆలయాలు ఎక్కువగా అరణ్యాల్లో ఉండేవి. రాత్రి గర్జనలు, శబ్దాలు స్త్రీలకు భయాలు కలిగించవచ్చు. వాటి ద్వారా వాళ్ళకి ఆరోగ్యం పైన ప్రభావం ఉండొచ్చు. కాబట్టి దూరంగా ఉంటాయి కాబట్టి వెళ్ళనివ్వకపోయేవాళ్ళు. మరి కొన్ని శక్తిపీఠాల్లో ఉన్న అగ్నితత్వం, యంత్రతత్వము, శక్తి ఎక్కువగా ఉండేటువంటి కారణంగా శారీరక బలహీన స్థితిలో మహిళలు తట్టుకోలేరు అని చెప్పి భావించేవాళ్ళు. ఈ కారణంగా కూడా వెళ్ళొద్దని నియమం పెట్టారు. మరి ఆధునిక వైద్య శాస్త్రీయ దృక్పథంలో ఏంటి అంటే, పీరియడ్ సమయంలో హార్మోన్ల మార్పుల వల్ల శారీరకంగా కొంత బలహీనంగా ఉంటారు. మరి ఈ సమయంలో ఎక్కువ కాలం నిల్చోవడం, ఉబ్బసం, దడలు ఉంటాయి. దీనివల్ల భక్తి చేయరాదని అర్థమైతే కాదు, కాకపోతే శారీరకంగా విశ్రాంతి అవసరము అన్నటువంటి స్థితి మాత్రమే. ఆధ్యాత్మిక గురువులు కొంతమంది రకరకాల అభిప్రాయాలను చెప్పారు ఈ విషయంగా. రవిశంకర్ గారు భక్తి, శుద్ధి మనసుతో ఉండాలి కానీ శారీరక స్థితి వల్ల దేవుడు దూరం కాకూడదు అని అంటారు. మరి సద్గురువు ఆలయం అంటే శక్తి కేంద్రము, పీరియడ్స్ టైంలో మీరు బలంగా లేరనుకుంటే తప్ప మీరు వెళ్ళొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు అనమాట. ఓషో అయితే శారీరక ధర్మానికి లైంగికతను కలపడం దురదృష్టకరం. దేవుడికి శరీరం అశుద్ధంగా ఉండడం ముఖ్యం కాదు, మనసే ముఖ్యము అని అంటూ ఉంటాడు. మరి ఆలయంలోకి వెళ్ళాలా లేదా, మరి సమతుల్యత దృక్కోణం ఏంటి అంటే వెళ్ళొచ్చు ఈ పరిస్థితుల్లో. ఏంటవి? మీరు శారీరకంగా మానసికంగా బలంగా ఉంటే, ఆలయంలో ఏవైనా ప్రత్యేక మంత్రతంత్ర విధులు లేకపోతే, మీరు ఆలయంలో భయపడకుండా ప్రశాంతంగా ఉండగలిగితే వెళ్ళొచ్చు.
అదే శారీరకంగా అలసటగా ఉన్న, మా ఆలయంలో తంత్రయజ్ఞాలు మంత్రప్రయోగాలు జరుగుతూ ఉన్నా, మీరు మనసులోనే భయంతో ఉన్నప్పుడు, భక్తి కంటే అనుమానం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు వెళ్ళకపోవడమే మంచిది. అయితే దేవుడికి శుద్ధ శరీరం కాదు, శుద్ధ హృదయం ముఖ్యం అన్నమాట. మన భక్తి దేవుడికి చేరుతుంది, మన శరీర స్థితి కాదు. పీరియడ్ సమయంలో దేవుడి ప్రేమ తగ్గదు. అయితే ఆలయంలో ఉండకపోవడమే, దేవుడు మీలోనే ఉంటాడు కాబట్టి భయంతో కాదు, భక్తితో ఆలోచించండి. విశ్రాంతి అవసరమైతే తీసుకోండి, శక్తి ఉంటే ముందుకెళ్ళండి. భక్తి ఒక శక్తి, దాన్ని అడ్డుకోవడం కాదు, ఆప్యాయతగా మీరు అభివృద్ధి చేసుకునేది. కాబట్టి గుడికి వెళ్ళాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. అలా మీరు గుడికి వెళ్ళండి, ఓకేనా? మీరు ఎప్పుడైనా డేట్ ఉన్నప్పుడు గుడికి వెళ్ళారా, లేదా గుడికి వెళ్ళినప్పుడు పీరియడ్స్ వచ్చాయా, ఎప్పుడు ఏం చేశారు, కింద కామెంట్ చేయండి. నమస్తే.